Hi to all, this is Lavanya. Welcome back to mipalleturipilla Lavanya vlogs. Video ఏంటి అంటే ఈరోజు వంకాయ కర్రీ చేద్దాం అనుకున్నా. కాకపోతే నాలుగు నల్ల వంకాయలు, నాలుగు తెల్ల వంకాయలు ఉన్నాయి. వాటిని రెండింటిని విడదీసి వండే ఉద్దేశం అయితే నాకు లేదు. ఎందుకంటే నా మనసు చున్ సున్నితమైన మనసు కాబట్టి ఆ రెండింటిని కలిపి వండుదాం అనుకున్నాను. చూడండి, ఫోటో తీస్తాను ఎంత ముద్దుగా ఉన్నాయో ప్లేట్లో. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంటే వంకాయలకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం రండి. రెండు టమాటాలు ఎత్తున్నాను, ఎందుకంటే అవి ఫీల్ అవుతాయి మళ్ళీ కాబట్టి రెండు టమాటాలు, పచ్చిమిర్చి, ఆనియన్, కొత్తిమీర, మెంతి, ఉల్లాకు. ఎల్లాకంటే ఇప్పుడు ఎట్లా మనం పెట్టుకుంటాం అదే సీజన్ కదా, అవిటిని నాలుగు తెంపుకొని వచ్చిన అవి కూడా ఫీల్ అవుతాయి. గడ్డలు ఊరినాక మమ్మల్ని వాడుకుంటారు కానీ ఆకును వాడుకోరా అనేసి. సో వాటిని కూడా పెట్టేసుకున్న ప్లేట్లో మీకు చూపించడానికి. వంకాయని కట్ చేసినా మీరు టెన్షన్ పడకండి, మధ్యలో ప్లేట్లో అలా పెట్టినా అట్నే ఇద్దాం అనుకున్నారేమో. తర్వాత ఒకటి బౌల్ పెట్టుకున్నా. ఆ బౌల్లో సోకేస్ కోసం ఒకటి పక్క పొంటి ఒకటి బుట్ట పెట్టుకున్నా, దాన్ని మాత్రం చూడకూరి మీరు వాళ్ళు. అన్న నూనె వేసుకున్న తర్వాత నూనె వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, పచ్చిమిర్చి పచ్చిమిర్చి కూడా అట్లా నాలుగు వేసుకున్నా, ఎందుకంటే తాలింపులోకి వేసుకోవాలి కాబట్టి వేసుకున్నా అంతే. ఇవి బాగా ఫ్రై కావాలి. చూడండి, అక్క మిరపకాయల ఇత్తులు తీయలేవా అనుకున్నారు. వీటిని విడదీసి అంత శత్రువు అటువంటి మనసు మనది కాదు కాబట్టి అట్లనే వేసిన. తర్వాత ఆనియన్స్, ఆనియన్ లేని కర్రీయే వండొద్దు అసలు, వండుకోము మేమైతే, వండొద్దు కాదు, ఎందుకంటే ఆనియన్ అయితే కర్రీ చాలా బాగుంటుంది కాబట్టి ఆనియన్ వేసి వండుకుంటాం అందరం. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. కొంచెం కొంచెం అనేది కొంచెం ఎక్కువ వేసిన ఈరోజు అయితే కర్రీలో. తర్వాత ఏముంది, మనం అన్నీ ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆకులు, ఈ ఆకు ఆ ఆకు అనేసి ఆకులు అన్నీ కలిపి మంచిగా కడిగి వేసుకోవాలి కూరలో. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎంతెంత స్మెల్ ఎంతెంత ఉంటుందో అంతంత కర్రీ టేస్ట్ బాగుంటుంది. నాకెందుకో ఇష్టం ఇవన్నీ వేసుకొని వండుకోవడం కర్రీస్. చూడండి, ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత వీటిలో పసుపు వేసుకోవాలి. ఒక జస్ట్ వన్ స్పూన్ వేసుకున్నా నేను, కలర్ రాలేదని మరి కొంచెం యాడ్ చేసుకుంటున్నా. ఎందుకంటే కర్రీస్ ఎంత టేస్టీ అవసరమో కలర్ఫుల్గా ఉండడం కూడా అంతే అవసరం మన కర్రీస్కి. ఎందుకంటే వీడియోస్ ఫొటోస్ తీస్తున్నాం కాబట్టి కొంచెం కలర్ఫుల్గా అనిపించాలని ఆతృత మనకు. సో అందుకే కొంచెం ఎక్కువ వేసిన, మీరైతే మీకు సరిపోయేంతనే వేసుకోండి. నా కర్రీ చూసి నేర్చుకుంటే.
అంటే నా వరకు నేనైతే బాగానే వండుతా, మీరు నేర్చుకోవాలనుకుంటే నా కర్రీ చూసి ఫాలో అవుతే కొంచెం క్వాంటిటీ తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఈ వంకాయ వంకాయ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ వంకాయలు అన్నిటినీ కలిపి ఈ బగోన్లో వేసుకోవాలి. బగోన్లో అంటే పక్క పొంటి బగోన్లో కాదు, మనం వండుకుంటున్న బగోన్లో వేసుకోవాలి. అంతే అండి. మంచిగా వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి మొత్తం కూడా. ఈ వంకాయ తోటి కూడా మా ఇంట్లో పోట్లే అండి. ఎందుకంటే ఒకళ్ళకు తోకలు కావాలి, ఇంకొకళ్ళకు నార్మల్గా కావాలి. సరే పోనీ అన్ని తోక అన్ని తోకలు కట్ చేద్దాము అని అంటే అందరికీ గొడవే. నాకు ఎక్కువ అంటే నాకు ఎక్కువ. వంకాయ వండినాడు గొడవే, ఏ కర్రీ వండినాడు కూడా గొడవే. నేను వంటగదిలో పోయి కూర వంట చేస్తున్నా అంటే మా బాబు వస్తాడు, మమ్మీ కారం తక్కువ వేయు అని చెప్తాడు. మా ఆయన వస్తాడు, సైజులు సమానం కట్ చేయి అంటాడు. ఎగ్జాంపుల్ ఏంది అని అంటే ఆలుగడ్డ వండినాం అనుకోరి, ఆలుగడ్డ వండుతూ ఉండగా సేమ్ సైజులో రావాలంటాడు. అటు చిన్నగా రావద్దు, అటు పెద్దగా రావద్దు, మీడియంలో రావాలి అంటాడు. కానీ మనకు అట్లా కాదు కదా, మనం అపోజిట్ కాబట్టి నాకు ఇష్టం వచ్చినట్టు వండుతా, నాకు ఇష్టం వచ్చినట్టు. మనకు ఐదు నిమిషాల పని అయిపోవాలి. ఐదు నిమిషాల పనిని గంట చేయం కాబట్టి ఇష్టం వచ్చినట్టు వండుతా, ఇష్టం వచ్చినట్టు కట్ చేస్తా. చూడు ఇవన్నీ మంచిగా మగ్గినాక రెండు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ టమాటాలు ఇందులో వేసుకున్నా. అది కూడా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మంచిగా మగ్గిన తర్వాత ఇందులోకి రెండు స్పూన్ల సాల్ట్ వేసుకున్నా. తర్వాత వన్ స్పూన్ కారం వేసుకున్నా. క్వాంటిటీ బట్టి వేసుకుంటే సరిపోతుంది. నేను అందుకే కారం తక్కువ వేస్తూ ఉంటా, మా బాబు తింటాడు కాబట్టి. మంచిగా కారం ఉప్పు వేసుకున్న తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని మినిమం ఒక ఫైవ్ మినిట్స్ దాకా మంచి ఆయిల్లోనే మగ్గనివ్వాలి. అప్పుడే కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను నా ఆగం ఏంది అని అంటే కారం వేసిన తర్వాత ఎక్కువ ఉడకనియ్య, కర్రీ ఉడికిందా అని బంద్ చేస్తా, స్టవ్ ఆఫ్ చేస్తా. కానీ తర్వాత తినేటోళ్ళు ఉంటారు కదా, కారం ఉడకనియ్యవా, నీకు ఆతృత బాగా ఇంకా అది ఇదని అనేస్తూ ఉంటారు. అందరూ ఎవరో కాదు, మా ఆయననే అంటాడు. అందుకే అండి కారం ఉడికేదాకా స్టవ్ దగ్గరనే నిల్చొని ఫోన్ ఒత్తుకుంటా చూస్తూ ఉంటా కర్రీ కారం ఎప్పుడు ఉడుకుతుందా అనేసి. మినిమం ఫైవ్ మినిట్స్ దాకా కారం వేసిన తర్వాత వెయిట్ చేస్తూ ఉంటా, కర్రీ ఉడకాలి కదా మనకు. సో అయినా అట్లా చేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుందిలే, అందరి మీద అనడం ఎందుకు, వాళ్ళు చెప్పింది కూడా మన మంచి కోసమే కదా. సో అప్పుడప్పుడు కొన్ని కొన్ని టిప్స్ మాత్రమే పాటించుతా, కొన్ని కొన్ని టిప్స్ మాత్రం నాకు నచ్చినట్టే నేను చేసుకుంటా. అందులో కొన్ని నాకు నచ్చిన కర్రీస్ అయితే నాకు నచ్చిన విధంగా నేను చేసుకుంటా.
నా వంట చూసి మీరు నేర్చుకునేది ఉద్దేశం ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నేను కొంచెం మంచిగా చేసి పెడతా రెసిపీ. రెసిపీకి కావాలి అని అంటే మంచిగా నీట్గా మీకు వీడియో తీసి పెడతా. అంతే అండి. మనం ఆల్రెడీ కొత్తిమీర వనం పోసుకున్నాం కదా, ఆ వనంలోకి వెళ్ళి నాలుగు కొమ్మలు తీసుకొచ్చిన. నాలుగు కొమ్మలు తీసుకొచ్చి ఆ కొమ్మలకు నాకులు దింపి మంచిగా శుభ్రంగా కడుక్కొని వేసి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిచ్చిన. అంతే అండి, మనకు వేడి వేడి మంచిగా వంకాయ కూర, తెల్ల వంకాయ నల్ల వంకాయ కూర రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.